నమస్కారం అండి నా పేరు కొల్లు సురేష్ మాది గోపన్పాలెం కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి మేము గత పది తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఇదే ఆకూరలు కానీ చెట్లు కానీ పె పెంచుతామండి మేము వచ్చి విజయవాడ నుంచి మిరప చెట్లు తీసుకొచ్చాము కుంట పొలంలో యాభై సింట్లు నాటామండి విజయవాడ నారు నర్సరీ నుంచి నారు తీసుకొచ్చి ఆ మిరప తోట పంట అయిపోగానే దీన్ని అంతర పంట కింద మేము ఎర్రపాలెం నుంచి బీరగంజలు తీసుకొచ్చామండి యాభై సెంటులకు వచ్చి అరకిలో గింజలు తీసుకురావాలి అర కేజీలో గింజలు వచ్చి మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఉంటుందండి ఎర్రపాలెం విత్తనాలు ఎందుకు తీసుకొస్తామండి అక్కడ మంచి ఫేమస్ అండి విత్తనాలు ఆ ఫేమస్ మాలన్నా అక్కడ కూడా ఆ విత్తనాలు దిగుబడి బాగా వస్తాయని అక్కడికి తీసుకొస్తాం అవి వచ్చేటప్పటికి మేము గజానికి గజానికి పాదుల్లా కొడతామండి వీటిల్లో కొట్టితే ఒక్కొక్క పాదుకొచ్చి ఐదు గింజలు ఆరు గింజలు పెడతాము అవి వచ్చేటప్పటికి మనకి మూడు రోజుల్లో మల మళ్ళా తెలుస్తుంది మనకు కాపుకి వచ్చేటప్పటికి నెల పదిహేను రోజులకి మనకి కాపు వస్తుంది వచ్చిన కాంచి ఈ తీగలన్నీ ఇలా వాలిపోతూ ఉంటాయి ఈ పైకి ఎగేసుకుంటా బ నీళ్లు కారకుండా మాలు కరెంటు మోటార్తో నీళ్లు పట్టుకుంటా నీళ్ళు కారకుండా మేము బోధలు ఎగబోస్తూ ఉంటాము ఎగపోసిన తర్వాత ఈ కాపుకి వస్తాయి రోజు వీటిని ముదరినివ్వకుండా రోజు కాయ కాయగూరలు కోసేయాలి ఈ బీరకాయలు ఒక రోజు ముదిరిన మళ్ళీ మార్కెట్లో ఇది పనిచేయదండి అందుమూలంగా వీటికి మళ్ళా చిలకలు పిట్టలు ఇవి బాగా కొడతాయి ఈ అందుమూలంగా వీటిని వీడిని కొట్టనివ్వకుండా మేము కాపలా కాసుకుంటా ఉంటాం యాభై సింట్ల మీద నాకు వచ్చి రోజుకి ఒక వంద కేజీలు బీరకాయ తెగుద్ది రోజు కోసాను రోజు కలిపి వంద కేజీల మీద ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చి ముప్పై రూపాయలు ఉంది దానివల్ల నాకు రోజుకి వచ్చి మూడు వేల వేల రూపాయల ఆదాయం వస్తుంది నేను బయారు మన రైతు రైతుబయారు తీసుకెళ్తాము గుడియాడ రైతుబయ్యారులు అమ్ముతామండి మాకు గుడియాడ బయారుకి ఎక్కువ వెళ్తూ ఉంటాయి ఇది వచ్చి మాకు రోజు కొయ్యాలండి ఏ రోజు ఆపినా కానీ కాయ వచ్చి ముదిరిపోద్ది వచ్చి మంచి రంగు ఈ చూసుకుని వంకర పోకుండా అన్నీ జాగ్రత్తగా ఏలాడేస్తాము ఎప్పటికెప్పుడు పాదుల్ని ఎగదోసుకుంటా ఉండాలండి పాదలు ఎగ్గూసుకుంటే ఈ పిట్టల కాపలా కాసుకుంటా మేము ఇక్కడే ఉంటా ఉంటాము రోజు అందుమూలంగా మాకు ఆదాయం బాగుంటుంది మా దిగుబడి బాగా వస్తుంది మేము వచ్చి ఇతడికి రోజు మా వినియోగదారులు గడ బాగుంటుంది ఎరువులు పండిస్తారు వీళ్ళు అని చెప్పి మా దగ్గరికి బాగా కొంటాకు వస్తారు ఎందుమాలంగా మేము ఈ మాకు వేరే అంతర పండగ వినియోగించడానికి మాకేం లేదు ఈ బీర తోట మిరప తోట మీద బతుకుతామ ఆకుకూరల మీద చెట్లు ఎర్రబడకుండాను దోమ పట్టకుండా చూడాలి ఎక్కువ బలంగా పచ్చగా నిగనిగలాడిస్తే మనకి దిగుబడి బాగా వస్తుంది ప్లస్ కాకు కాయ కాయలు కూడా మంచి నేవలంగాను బారుగా ఉంటాయి వలన మనకి మార్కెట్లో మంచి పలసాయానికి తగ్గ రై రేటు తగ్గుద్ది కావున మాకు మా ఊరు గ్రామం అంతా కలిపి ఇవే పండిస్తారండి ఆకుకూరలు మాములుగా బేరతోటలు పా పొట్ల చెట్లు ఇవన్నీ మా సరుకుకి కృష్ణా జిల్లాలోనే మా గోబన్పాలానికి మంచి పేరు ఉందండి దీనికి ఈ పేరుకి తగ్గట్టుగా మా ప్ర మన మన ప్రభుత్వాలు మా ఊరికి మెచ్చి బాగా వ్యవసాయం చేస్తున్నారు ఇల్లు ఆకుకూరలు బాగా పండిస్తున్నారు ఫ్రెష్ సరుకు ఇస్తారని చెప్పి గవర్నమెంట్ వారే తెల్లవారుజామున మూడు గంటలకి మాకు బస్సు పెడద్దండి గుడివాడకి డైరెక్ట్ రైతుబయ్యకి గుడివాడ బయారు డైరెక్ట్ తీసుకెళ్ళి అమ్మే బాధ్యత మా రైతుల్లో ఉంటుంది మా కోసమే బస్సు బస్ సౌకర్యం కల్పించారు ఆటోలోనేమో మన బందరు రైతు బయటికి వెళ్తామండి అన్నీ మా ఊరు మొత్తం మూడు వందల గడప ఉందండి మూడు వందల కాడ ఇంచుమించు రెండు వందల గడప మందికి ఇదే బేస్ మీద ఆధారపడి ఉంటామండి రైతులు అందరూ మా సరుక్కి మంచి గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ కానీ రైతు వినియోగదారులు కానీ అంత పబ్లిసిటీ బాగుందండి మా ఊరికి కావున మనం ఏదైనా సరే పాట చేసామంటే దాన్ని చంటిబిడ్డలా చూసుకోవాలి మెయిన్ అది మాకు ఎప్పుడు దీన్ని దీంట్లోనే ఉంటాము ఈ దోమ కానీ పురుగు కానీ పట్టకుండా చూస్తాము ఎక్కువ మనకి ఇది పుష్టిగా ఉంటేనే చెట్టు పుష్టిగా ఉంటేనే కాయ పుష్టిగా వస్తుందండి వలన మాకు సరుకుకి మంచి ఆదరణ ఉంది గవర్నమెంట్ కూడా మాకు మంచి సపోర్ట్ పలుగుతుంది రైతు బజార్లో కూడా మాకు మంచి మా గోపరిపాలన సరుకు వచ్చిందంటే మంచి పబ్లిసిటీ కూడా ఉంది చాలామంది యువకులు చదువుకుని జాబ్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు కొంతమంది వ్యవసాయం మీద చూపే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి నీ ఇచ్చే సలహా ఒకటి మనం మన ఈ వ్యవసాయం పాటు పెట్టామంటే దాంట్లో కూలోళ్ళ మీద బేసి అవ్వకూడదండి కూలోళ్ళు ఉన్నారంటే ఈ కాయ చూసి చూడనట్టు బారు వెళ్ళిపోతారు ఇది తెల్లారికి ముదిరిపోద్ది మనమే అయితే చక్కగా వెతుక్కుని పురుగు పట్టిందా దోమ పట్టిందా మాములుగా చెట్టు ఎలా ఉంది ఎన్ని మనం చూసుకుంటాం కాబట్టి మనం ఇది అవుతాం కొంతమంది ఏం చేస్తారంటే కూలు వలన పెట్టేసేసి ఆ నువ్వు కోసుకొచ్చాయని చెప్పేసి వెళ్ళిపోతారు దానివల్ల నాడు కోసి పంట దిగుబడి రాలేదు నేను లాసిపోయాను అని చెప్తారు అది అంతా అనవసరం మనం మనం స్వత కష్టపడితే మనకి ఎప్పుడు దిగుబడి వస్తుంది ఎప్పుడు మనం జాబ్ వాళ్ళకన్నా అగ్రశ్రేణిలోనే మనమే ఉంటాము కావున మనం ఎప్పుడు సొంతంగా కష్టపడదాం మన మేము మట్టికి మా ఫ్యామిలీ మేమే కష్టపడి మా సొంతంగా చేసుకుంటాం ఎప్పుడు పెట్టడం వాళ్ళనేమో పురుగు పట్టినో దోమ గేమ అన్నీ చూసుకుంటాం చెట్టు నేవలంగా ఉందా టయానికి నీళ్లు పడతాం కానీ ఈ కానీ మేమే స్వతహా చేసుకుంటాం అందుమూలంగా మాకు దివాడు వస్తుంది మా ఫ్యామిలీకి సరిపడా ప్రశాంతమైన జీవితంలో గడుపుతున్నాము ఏ టెన్షన్లో ఉండదని మాకు అందుమూలంగా మాకు ఇదంటే మాకు తెల్లారులేస్తే మాకు ప్రకృతి ఇచ్చిన దేవుడు వరం అనుకోవాలి కావున యువక రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు పెట్టుకుని దాని దగ్గరే ఆ చక్క పోషణ చేసుకుంటే వాళ్ళకి ఎప్పుడు లాభసాటి ఉంటుంది అంతేగాని కూలోళ్ళ మీద వేసేయి మీరు చేసుకోండి మీరు అంటే మటుకి ఎప్పుడు నష్టం వస్తుందండి మన స్వతహాగా మనం కష్టపడితే ఎప్పుడు రూపాయి మిగులుద్ది కావున ఎవరైనా యువకు రైతులు ఉంటే మంచిగా చక్కగా మన స్వతహాగా కష్టపడండి మంచి ఆదాయం పొందండి ఎయిట్ సెవెన్ నైన్ జీరో త్రిపుల్ త్రీ డబల్ సెవెన్ సిక్స్ అండి నా ఫోన్ నెంబరు ఎప్పుడన్నా సలహా కావాలంటే చెప్పండి చెప్పగలను అడగండి చెప్తాను ఇది మా గోపనపాలెంలో మంచి ఆదాయం వస్తుంది కాబట్టి మీకు ఆ సలహా ఇస్తే మీరు కొద్దిగా ఖాళీగా ఉండకుండా ఎంతో కొంత మీ చేతికి సరిపడా ఆదాయం చేతి ఖర్చులకు వస్తాయి కాబట్టి ఒక రైతులకి ఎవరు చెప్తున్నాను అండి